ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పరిపాలనలో వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టింది. వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రవేశపెట్టింది. దీన్ని విజయవంతంగా అమలు చేస్తోంది. వివిధ రకాల సేవలు, సర్టిఫికెట్ల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన శ్రమ ఇక తప్పినట్టయింది.
దీన్ని విజయవంతంగా అమలు చేస్తోంది. వివిధ రకాల సేవలు, సర్టిఫికెట్ల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన శ్రమ ఇక తప్పినట్టయింది. అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ పాలనాపరమైన సంస్కరణలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సర్కార్ తెరతీసింది. ఈ క్రమంలో జనవరి పద్దెనిమిదవ తేదీన వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రారంభించింది. దీన్ని మరింత విస్తరించాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం వాట్సాప్ ద్వారా నూట అరవై ఒకటి రకాల సేవలు అందుబాటులో ఉంటున్నాయి. వీటిని ఐదు వందలకు పెంచాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ముమ్మరం చేయాలంటూ గతంలోనే చంద్రబాబు అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. వచ్చే వంద రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాయిస్ అనేబుల్డ్ సేవలను ప్రారంభించడానికి అటు నారా లోకేష్ ప్రాతినిధ్యాన్ని వహిస్తున్న IT మంత్రిత్వ శాఖ సన్నాహాలు చేస్తోంది కూడా. తదుపరి అసెంబ్లీ సమావేశాల నాటికి దీనికి అవసరమైన సవరణలను చేయాలని భావిస్తోంది. ప్రభుత్వ సేవలన్నింటినీ కూడా మరింత సులభంగా ప్రజలకు అందే ఏర్పాటు చేయనుంది. ఇదే ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఆయన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తో కలిసి పాల్గొన్నారు. పంచాంగ శ్రవణాన్ని ఆలకించారు. ఉగాది పచ్చడిని స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. సెల్ ఫోన్ ఓ వ్యసనంలా మారితే అనేక సమస్యలు వస్తాయని సందర్భంగా హెచ్చరించారు. అదే సెల్ ఫోన్ ను ఆయుధంగా మలుచుకుంటే అందరి జీవితాల్లో వెలుగు వస్తుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. జీవితాల్లో అనేక మార్పులు వస్తాయని చెప్పారు. సెల్ ఫోన్ వినియోగదారులు ఎక్కడ ఉంటే అక్కడే ఆఫీస్ అనే విధంగా తమ పరిపాలన ఉండబోతోందని చంద్రబాబు హామీ ఇచ్చారు.